మాకు అదే కావాలని మేము ఎప్పుడూ కోరుకుంటున్నాం మాకు ఇప్పుడే కాదు మాకు కొత్త మా కాంగ్రెస్ అసలు అనిపిస్తున్నది ఆయన పార్టీ ఏరింది కానీ మా కాంగ్రెస్ అది అనిపిస్తున్నది ఆయనకి అందరు అంటున్నాం ఎందుకు ఎందుకంటే లేదమ్మా నువ్వు ఇంత మంచి మాట అంటే నీ మాట విన్నాక మాకు ఉత్సాహం వస్తుంది పని చేయాలని ఎందుకంటే మోడీ గురించి పని చేస్తున్నాం మేము కూడా స్వార్థం లేకుండా నువ్వు ఇంత పెద్ద మనిషిని ఇంత మంచి మాట చెప్పినావు మాకు ఒక అమ్మ లెక్క మాకు సంతోషం అనిపించింది అని చూడతాం పండుగ సాగు ముసల్దానానికి నడరాదా ఎందుకు ప్రజల కోసం నీళ్ళ ప్రాంతంలో పని చేస్తదని నమ్మకం ప్రజల దీని పది రూపాయలు ಮಂಜಯ್ಯನೇ ಅಂತೆ ಓಕೆ ಅಮ್ಮ ಜೈ ಶ್ರೀರಾಮ್ ಮಂಜು ಮಾತಾ ಹೇಳ್ péri ಮೈ ಮಾದ ಅದಕ್ಕೆ ಇದ್ದೀನಾವು ಎಪ್ಪಡ ತಂದೆ ಇದ್ದೀನಾವು ಸಾದೋಷಂ ಜಲ್ಲೆ ಅಂತೆ